హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. Akshaya Tritiya రోజున కుబేర కుంచం ఎలా పెట్టుకోవాలి? అక్షయ తృతీయ రోజున ఏర్పాటు చేసుకునే కుబేర కుంచాన్ని ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంచం ఏర్పాటు చేయడం కోసం ఒక ప్లేటు, ఒక గ్లాసు తీసుకోవాలి. రాగి, ఇత్తడి లేదా వెండి వర్ణాలలో ఉన్నవి ఉపయోగించాలి. ప్లేటుకు గంధం, కుంకం పెట్టుకొని అష్టదళ పద్మంలాగా మనం నాణాలను ఏర్పాటు చేసుకోవాలి. కుంచానికి విష్ణునామాలను పెట్టుకోవాలి. ముందుగా పసుపు, కుంకం, అక్షంతలను కుంచంలో వేసుకొని గ్లాసుకు సగం బియ్యాన్ని పోసుకోవాలి. బియ్యం పోసుకున్న తర్వాత పసుపు, కుంకం, అక్షంతలు అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులను ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీ రూపు కాయిన్ కానీ లేదా ఒక కాయిన్ తీసుకొని పసుపు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పుష్పం, ఖర్జూర పండ్లు పెట్టుకోవాలి. ఈ విధంగా ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవాలి.